యూరేకా స్ప్రింగ్స్ యాత్ర ఒక అందమైన ప్రయాణ కథ. Hello friends, Chintu-n-Cherry YouTube ఛానల్కు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. నేను మీ చెర్రీ మరో కొత్త ఆసక్తికరమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం ఓజార్క్ పర్వతాల మధ్యలో ఉన్న ఒక అద్భుతమైన పట్టణాన్ని, అదే యురేకా స్ప్రింగ్స్ను అన్వేషించబోతున్నాం. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని ఆశిస్తున్నాను. మన ప్రయాణం ఉదయం ప్రారంభమైంది. కారులో మేము నెమ్మదిగా ఊహించని అందాల వైపు సాగిపోతున్నాం.
నేను ఇక్కడికి వచ్చి ఉండాల్సి వస్తే
రోడ్ మీద ఎడపెడ వంకలు, ఎత్తుపల్లాలు, కొన్ని చోట్ల పొడవాటి వంతెనలు, మళ్ళీ మళ్ళీ వచ్చే చిన్న చిన్న ఊళ్ళు, ఇవన్నీ ప్రయాణాన్ని మరింత ఆసక్తికరంగా మార్చాయి.
ఫస్ట్ నేనైతే బైక్ తీసుకుంటాను. మంచి బైక్ తీసుకొని ఇవన్నీ తిరిగేస్తాను.
రోడ్డు రెండు వైపులా పచ్చటి పొలాలు, పెద్ద పెద్ద చెట్లు, కొండలు, అడవులు, ఇవన్నీ చూస్తూ మనసు ఎంతో హాయిగా మారిపోయింది.
త్రీ సిక్స్టీ మెయింటెనెన్స్ మేనేజర్ అడుగుతున్నాడు అనమాట, "Do you like this area? So you do you want to shift over?"
కొన్ని చోట్ల రోడ్ పక్కన చిన్న చిన్న నదులు పారుతూ కనిపించాయి.
అని చెప్పేసి.
ఎక్కడికక్కడ పక్షుల కిలకిలారావాలు, చెట్ల నీడలో పడే చల్లని గాలి ఈ ప్రయాణాన్ని మరింత మధురంగా మార్చాయి.
No, when I have two kids and my wife, I don't think I can stay here without them అని చెప్పేసి.
ప్రతి మలుపులో కొత్త దృశ్యం, కొత్త అనుభూతి.
No man, you can bring you can bring your family to here and you can settle here అని చెప్పేసి అంటున్నాడు.
మేం పక్కన పక్కన ఫోటోలు తీసుకుంటూ, చిన్న చిన్న బ్రేక్లు తీసుకుంటూ ముందుకు సాగాం. కొంతసేపటి ప్రయాణం తర్వాత చివరకు మనం యురేకా స్ప్రింగ్స్కు చేరుకున్నాం. ఈ పట్టణం మొదటి చూపులోనే మనసును ఆకట్టుకుంటుంది.
కొత్తగా ఏం చేయరండి ఇక్కడ. కొత్తగా అప్లై చేయరు.
ఇక్కడ వీధులు వంకలు వంకలు,
ఓకే.
చాలా రేర్గా వేస్తారు.
ఎత్తుపల్లాలు, ప్రతి మూలలో ఒక చరిత్ర ఉంది.
ఓకే.
బయట నుంచే తెచ్చుకుంటారు.
విక్టోరియన్ శైలిలోని
హెచ్ వన్ బీస్ కొత్తగా వేయరు. ఇది వరకు అసలు అది కూడా తీసుకునేవారు కాదు. విశ్వ వచ్చిన టైంలో అయితే చేస్తారా అనేది కూడా డౌట్ కూడా ఉంది.
ఓకే.
అప్పట్లో ఒకటిలో ఇద్దరినో చేశారు అంతే. స్టార్టింగ్ టైమ్స్లో విశ్వానే స్టార్టింగ్ టైమ్స్.
ఓకే.
నేను ఈ వీడియో మీకు ఇష్టమవుతుందని ఆశిస్తున్నాను. ఈసారి మనం కారులో ప్రయాణిస్తూ అద్భుతమైన రోడ్లు, పచ్చని పొలాలు, పెద్ద పెద్ద చెట్లు, ఎత్తులు తక్కువలు, వంకలు బంకలు ఉన్న మార్గాల్లో ప్రయాణిస్తూ యురేకా స్ప్రింగ్స్కి వెళ్తున్నాం. ఈ ప్రయాణంలో మనకు కనిపించే ప్రకృతి దృశ్యాలు నిజంగా మనసును హత్తుకునేలా ఉంటాయి. మలుపులు, ఎత్తుపల్లాలు, పచ్చటి పంట పొలాలు, అడవులు, ప్రతి క్షణం కొత్త అనుభూతినిస్తుంది. ఈరోజు మనం ఒజార్క్ పర్వతాల మధ్యలో ఉన్న అందమైన యురేకా స్ప్రింగ్స్ పట్టణాన్ని అన్వేషించబోతున్నాం. విక్టోరియన్ శైలిలోని భవనాలు, కళలతో నిండిన వీధులు, అద్భుతమైన ప్రకృతి అందాలతో ఈ ఊరు మరిచిపోలేని అనుభవాన్ని ఇస్తుంది. యూరేకా స్ప్రింగ్స్ తన ఆరోగ్య వలన ప్రసిద్ధ సహజ స్ప్రింగ్స్ కోసం పేరుగాంచింది. నగరంలోని పార్కుల్లో తిరిగి ఈ మెరిసే నీటిని వాటి ప్రతి ఒక్కటి ప్రత్యేక కథను చెప్తుంది. ప్రకృతి ప్రేమికులకు బ్లాక్ బాస్ లేక్ ఒక ప్రశాంతత ప్రదేశం. ఇక్కడ మీరు పడవలో సేద తీరవచ్చు, చేపల వేట చేయవచ్చు లేదా పచ్చదనం ఆస్వాదించవచ్చు. ఈ సరసమైన నీరు మరియు చుట్టుపక్కల ప్రకృతి మీకు ఒక మంచి విశ్రాంతినిస్తుంది. మీ ప్రయాణం చారిత్రక డౌన్ టౌన్లో ప్రారంభించండి. ఇక్కడ విక్టోరియన్ శైలిలోని భవనాలు, ప్రత్యేకమైన బొటిక్స్, కళా గ్యాలరీలు, కాఫీ షాపులు కనిపిస్తాయి.
ఇదే లేకు.
హుహు. ఇదేనా? ఓకే. ఓకే. హ్మ్.
కంటిన్యూ చేపించేస్తారు అలా సంవత్సరాలు సంవత్సరాలు ఒకే దీన్ని.
ఓకే. హ్మ్.
డౌన్ టౌన్లో నడుస్తూ, షాపింగ్ చేస్తూ అక్కడి చరిత్రను, సంస్కృతిని, స్నేహపూర్వక
జనరల్గా బైక్ యూజ్ చేసిన వాళ్ళే తీసుకుంటారు.
హ్మ్. అవును.
వాతావరణాన్ని ఆస్వాదించడం నిజంగా ఒక మధురమైన అనుభూతి. యూరేకా స్ప్రింగ్స్ డౌన్‌టౌన్ అనేది ఒక ప్రత్యేకమైన చారిత్రక ప్రాంతం. అంటే ఇక్కడ రోడ్లు వంకలొంకలు, ఎత్తు పల్లాలు, ప్రతి మూలలో పాత విక్టోరియన్ శైలిలో నిర్మించిన భవనాలు కనిపిస్తాయి. ఈ ప్రాంతం యూరేకా స్ప్రింగ్స్ నగరానికి గర్వకారణం మాత్రమే కాకుండా America's National Registered of Historic ప్లేసెస్లో కూడా ప్రాముఖ్యత పొందింది.
చూద్దాం. కానీ కాస్ట్ ఎక్కువ ఒకసారి చూద్దాం పదండి.
Forty five dollars,
reasonable అంటారా? ఓ, చాలా వెయిట్ ఉంది.
forty four, forty three.
Close రా.
యురేకా స్ప్రింగ్స్కు చేరుకున్న తర్వాత అక్కడే ప్రసిద్ధ ఆకర్షణ ఒకటి మనం తప్పక చూడాల్సింది క్రైస్ట్ ఆఫ్ ది ఓజార్క్స్ విగ్రహం. ఇది మ్యాగ్నెటిక్ మౌంటైన్ పైన ఊరికి దగ్గరగా ప్రకృతి అందాలతో నిండిన ప్రాంతంలో నిలబడి ఉంటుంది. ఈ విగ్రహం అక్కడ ప్రజలకు, సందర్శకులకు ఆధ్యాత్మికత, ప్రశాంతత కలిగించే పవిత్ర స్థలం.
ఈ విగ్రహం ప్రత్యేకత ఏంటంటే ఇది ఏడంతస్తుల ఎత్తు, సుమారు అరవై ఏడు అడుగులు కలిగి ఉంటుంది. పూర్తిగా తెల్లటి మోర్టార్తో, లోపల స్టీల్ ఫ్రేమ్తో నిర్మించబడింది. మొత్తం బరువు సుమారు రెండు మిలియన్ పౌండ్, దాదాపు తొంభై ఐదు టన్నులు. విగ్రహం ముఖం సుమారు పదిహేను అడుగులు పొడవు ఉంటుంది. చేతుల పొడవు ఒక చివరి నుండి మరో చివరి వరకు అరవై ఐదు అడుగులు. విగ్రహం క్రాస్ ఆకారంలో ఉండి ఏసుక్రీస్తు శిలువను సూచిస్తుంది. ఈ విగ్రహం నిర్మాణం పూర్తిగా చేతితోనే జరిగింది. ప్రతి భాగాన్ని కార్మికులు స్కాఫోల్డింగ్ పై నిలబడి ఎలివేటర్ సహాయంతో పై భాగాలకు చేరుకుని నిర్మించారు. విగ్రహం నిర్మాణాన్ని మొత్తం నలభై టన్నుల కాంక్రీట్ ఫౌండేషన్ వేశారు. ఇది ఐదున్నర మైళ్ళ వేగంతో వచ్చే గాలులను కూడా తట్టుకోగలిగేలా నిర్మించారు. ఈ విగ్రహం దాదాపు ఇరవై మైళ్ళ దూరం నుంచి కనిపిస్తుంది. అక్కడికి వెళ్లే మార్గంలో పచ్చటి తోటలు, అందమైన ఉద్యానవనాలు, పూల బెడ్లు, నడక మార్గాలు ఉన్నాయి. అక్కడ నిలబడి ఒజార్క్ పర్వతాల అందాన్ని చూస్తూ, విగ్రహాన్ని చూస్తూ ఆధ్యాత్మికంగా ప్రశాంతతను అనుభవించవచ్చు.
క్రైస్ట్ ఆఫ్ the Ozarks విగ్రహం
కేవలం ఒక శిల్పం మాత్రమే కాదు. ఇది విశ్వాసానికి, ప్రేమకు, శాంతికి ప్రతీకగా నిలుస్తుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ the great passion play అనే నాటకం ప్రదర్శించబడుతుంది. ఇది యేసుక్రీస్తు చివరి రోజులను, ఆయన జీవితం, త్యాగాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తుంది.
అంతే. ఇంకా యురేకా స్ప్రింగ్లో ఇంకో రెండు ఉంటే
ఈ ప్రదేశంలో Bible museum, Saint Art Centre, ప్రార్థనా మందిరం వంటి అనేక ఆధ్యాత్మిక కేంద్రాలు కూడా ఉన్నాయి.
Okay. Okay. హుహు.
ప్రార్థనా మందిరంలో సందర్శకులు నిశ్శబ్దంగా కూర్చుని ప్రార్థనలు చేయవచ్చు. అక్కడ ప్రశాంత వాతావరణం, ప్రకృతి అందాలు, యేసు విగ్రహం కలిసినప్పుడు ఆధ్యాత్మిక అనుభూతిని మరింతగా పెంచుతాయి. కుటుంబంగా వచ్చిన వారు అక్కడ పిక్నిక్ చేసుకోవచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు, నడక మార్గాల్లో నడవచ్చు. అక్కడి నుండి కనిపించే సూర్యాస్తమయం, పర్వత దృశ్యాలు మరచిపోలేని అనుభూతిని ఇస్తాయి.
హ్మ్. ఓకే.
ఈ విగ్రహం చరిత్రలో కూడా ప్రత్యేక స్థానం సంపాదించింది. ఇది అమెరికాలోనే దేల్ ప్రపంచంలోనే అతిపెద్ద క్రీస్తు విగ్రహాల్లో ఒకటి. ఇది యురేకా స్ప్రింగ్స్కు మాత్రమే కాకుండా ఒజార్క్ ప్రాంతానికి కూడా గుర్తింపును తీసుకొచ్చింది. మీరు యురేకా స్ప్రింగ్స్కు వస్తే క్రైస్ట్ ఆఫ్ ది ఓజార్క్స్ వద్ద ఒకసారి ఆగి ఆ విగ్రహాన్ని, అక్కడ ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఆస్వాదించండి.
ఇక్కడ పిక్ తీసుకుంటారా?
హ్మ్. యా.
చెట్ల నీడ, పచ్చటి గడ్డి, నీటి పరవళ్ళు ఇవన్నీ మనసుకు ప్రశాంతతనిస్తాయి. ఇంకా ఎక్కువ సాహసం కోరే వారికి లైక్ లెదర్వుడ్ చుట్టూ ఉన్న హైకింగ్, బైకింగ్ మార్గాలు, కయాకింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. మేము కొంతసేపు ట్రైల్లో నడిచాం. అక్కడి ప్రకృతి దృశ్యాలు వీడియోలో బంధించాం. యూరేకా స్ప్రింగ్స్లో సంవత్సరం పొడవునా సంగీత, కళా ఉత్సవాలు జరుగుతుంటాయి. మేము అక్కడున్నప్పుడు చిన్న లైవ్ మ్యూజిక్ ప్రోగ్రామ్ కూడా చూసాం. రాత్రి వేళ వీధుల్లో వెలుగులు, సందడి, చిన్న చిన్న షాపుల్లో సందర్శకులు, ఆ ఉత్సాహాన్ని మీరు కూడా వీడియోలో చూడొచ్చు. ఈ ప్రయాణం మొత్తం మనకెన్నో మధురమైన జ్ఞాపకాలనిచ్చింది. రోడ్ ట్రిప్లో చూసిన ప్రకృతి అందాలు, యురేకా స్ప్రింగ్స్లోని చరిత్ర, కళ, ప్రకృతి, సాహసం ఇవన్నీ కలిపి ఈ యాత్రను మరపురాని అనుభూతిగా మార్చాయి. మీరు కూడా ఒకసారి ఈ మార్గంలో ప్రయాణించి యురేకా స్ప్రింగ్స్ అందాలను ఆస్వాదించండి. బ్లాక్ బాస్ లేక్లో ప్రశాంతతను, క్రైస్ట్ ఆఫ్ the Ozarks వద్ద ఆధ్యాత్మికతను అనుభవించండి.
గోల్డెన్ కలర్లో.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రయాణాలు చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.